హాయ్ అండి, welcome back to Bhavani little things. ఈరోజు చేదు లేకుండా కాకరకాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. మీరు కూడా ఇలా మీ ఇంట్లో ట్రై చేయండి. ముందుగా నేను కట్ చేసే విధానంగా కాకరకాయ ముక్కల్ని కట్ చేసుకోండి. తర్వాత దానిలో వాటర్, చింతపండు, ఉప్పు, పెరుగు అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన పెట్టుకోండి ఈ మిశ్రమాన్ని. తర్వాత మనం అవి 80% ఉడికేలాగా చూసుకోవాలి. తర్వాత ఉడికిన తర్వాత ఆ ముక్కల్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ ముక్కల్ని కూడా మనం ఎండలో 2 డేస్ అనేవి ఆరపెట్టుకోవాలి. అవి కూడా 80% మాత్రమే ఆరాలి. ఆరిన తర్వాత ముందుగా ఒక కళాయి తీసుకోవాలి మనము. తీసుకున్న తర్వాత వాటిలో ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి నేను ఎక్కువ ఆయిల్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ పోపు దినుసులు కూడా కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది పచ్చడికి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, తర్వాత కాకరకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత వీటిలో ఉప్పు, పసుపు అనేది కూడా మనము యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 50% బాగా కుక్ అవ్వాలి. అయిన తర్వాత మనం కారాన్ని రెడీ చేసుకోవాలి. కారానికి ఒక మిక్సీ కప్పు తీసుకొని వాటిలో కారం, నెక్స్ట్ వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ పోపులు కూడా కొన్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకూడదు. తర్వాత మనకి కాకరకాయ ముక్కలు ఉంటాయి కదండి, ఆ కాకరకాయ ముక్కలు 50% ఉడికాయినప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆ బెల్లం అనేది ఆ కాకరకాయ ముక్కలకి బాగా పట్టాలి. పట్టిన తర్వాత మనం కాకరకాయకి కారం అనేది యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే మన కాకరకాయ నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఆయిల్ ఎక్కువలాగా అనిపించినా తర్వాత రోజుకి ఏం ఆయిల్ ఉండదు. Bye bye.